Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన bangaladumpa vepudu చేసి చూపించబోతున్నాను. అదేనండి aloo fry. మీరు చాలాసార్లు aloo fry చేసే ఉంటారు కదా, ఒక్కసారి నేను చెప్పినట్టు aloo fry ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఆలూని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఐదు మీడియం సైజ్ ఆలూని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. మరీ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోకండి. కట్ చేసుకున్న తర్వాత నీటిలో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే ఈ ఆలు అనేది నల్లబడకుండా ఉంటుందండి. అండ్ మీరు ఎప్పుడు ఆలు ఫ్రై చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీరు ఇలా కన్నాల బొట్టులోని ఆలు అంతా వేసేసుకోవాలి. సో వాటర్ అంతా పోతుందనమాట. మీరు డైరెక్ట్గా వాటర్ నుంచి తీసుకొని ఫ్రై చేశారనుకోండి ముద్దగా అయిపోతాయి, క్రిస్పీగా రావన్నమాట. సో ఇలా కన్నాల బొట్టులో ఒక ఐదు నిమిషాల వరకు ఉంచుకోండి. సో ఈ aloo fry నేను ఇండస్ వ్యాలీ వాళ్ళది క్యాస్టర్ అండ్ కడాయిలో చేస్తున్నానండి. ఒక త్రీ ఐటమ్స్ నేను ఆర్డర్ ఇచ్చానండి. ఇలా కడాయి ఒకటి, ఇంకా దోశల ప్యాను, పోపుదే అండి, మూడు అనమాట. మీ అందరికీ తెలిసిందే క్యాస్టర్ అండ్ కడాయి ఎంతో మంచిది హెల్త్ కని, నాన్ స్టిక్ లాగా యూజ్ అవుతుందండి, అస్సలు స్టిక్ అవ్వదు. మీకు నేను aloo fry చేసి చూపిస్తాను. అండ్ మీరు ఇది ఆర్డర్ ఇవ్వాలనుకుంటే పర్చేస్ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ లింక్ కనుక మీరు యూజ్ చేస్తే ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ వస్తుంది. కృతికా ట్వెల్వ్ అని కోడ్ యూజ్ చేయాలండి. కడాయి పొయ్యి పైన పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఆలూని సగం సగంగా వేసుకోవాలి. ఎక్కువగా అంటే మొత్తం ఒకసారి వేసుకోకండి, మొత్తం వేసుకున్నారు అనుకోండి ఆలు ముద్దగా అయిపోద్ది అనమాట, అంటే కొంచెం మెత్తబడిపోద్ది. అందుకే కొంచెం కొంచెం మీరు ఫ్రై చేశారనుకోండి క్రిస్పీగా ఉంటుంది. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఈ ఆలూని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వెంటనే జాలిగడ్డ తీసుకొని అందులో ఈ ఆలు అంతా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని రిమైనింగ్ ఆలు ఉన్నాయి కదా, ఆలు ముక్కలు, అవన్నీ వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ అనమాట, అంతే. సో ఇప్పుడు ఈ ఆలు అంతా తీసుకున్న తర్వాత చూడండి కడాయిలో ఇంకా ఆయిల్ ఉంది. మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదనుకోండి అదే ఆయిల్లో మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకున్నా మీకు aloo fry క్రిస్పీగా ఉండదన్నమాట. ఒకే ఉల్లిపాయ వేసుకోండి అంతే. సో ఉల్లిపాయ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాతే మీరు ఆలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిడికెడు కరివేపాకు, ఒక ఇంచు అల్లంని క్రష్ చేసుకొని వేసుకోండి. అల్లం వేసుకున్నారనుకోండి aloo fry చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆలు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ ఆలు అంతా వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఈ మసాలా అంతా ఆలూకి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలి. అండ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఆలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడరు, ఒక పది పన్నెండు వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీకు మంచి కలర్ కనిపిస్తుంది చూడండి aloo fry, అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది aloo fry. మీరు ఎప్పుడైనా క్యాస్ట్ ఐరన్ కడాయిలోని ఏ కర్రీ చేసుకున్నా వెంటనే ఆ కర్రీ అంతా వేరే గిన్నెలో ఎత్తిపెట్టేసుకోవాలండి. ఆ కడాయిలో అలా ఉంచకూడదు. మీరు అలా కడాయిలో ఉంచారనుకోండి కర్రీ అంతా నల్లబడిపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదనమాట. సో అంతేనండి aloo fry. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ అయితే అదిరిపోద్ది. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే aloo fry ఉంటే ఇంకా ఏమీ అక్కర్లేదండి, అంత ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టమైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.